Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్స్ మరియు ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో వారికి బిగ్ రిలీఫ్ అండి. ఇక నుంచి పదిహేను లక్షల వరకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ గురించి తాజా సమాచారం వీడియోలో ఉంది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో బడ్జెట్లో ఆదాయపు పన్ను రేట్లలో మార్పులు అయితే తీసుకొచ్చిందండి కేంద్ర ప్రభుత్వము. బడ్జెట్లో ఆదాయపు పన్ను రేట్లలో మార్పులు ఉండొచ్చని సంబంధిత వర్గాలు తెలిపాయి. వినియోగం పెంచడంపై ప్రభుత్వం దృష్టి సారిస్తోంది అంట ఇప్పుడు. సో కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ సర్కార్ త్రీ పాయింట్ జీరో జూలైలో పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారండి. ఎన్నికలకు ముందు భాజపా ఆశించినట్లు సొంతంగా విజయం సాధించకపోగా ప్రభుత్వాన్ని నడిపే విషయంలో మిత్రపక్షాలపై ఆధారపడవలసిన పరిస్థితి. ముఖ్యంగా ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆదాయాలు తగ్గడం వంటి విషయాల్లో కొన్ని మా కొన్ని వర్గాల్లో వ్యతిరేకత ఈ పరిస్థితికి కారణమని పోస్ట్ పోల్ సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే బడ్జెట్కు రూపకల్పనకు సిద్ధమవుతున్న మోదీ సర్కారు వారికి ఊరటనిచ్చే విషయంలో ఆలోచన చేస్తుందనే సమాచారము. మధ్యతరగతి ఆదాయాలు, వారి జీవనశైలిని పెంపొందించడమే తమ లక్ష్యమని మోదీ సర్కారు సైతం ఇటీవలే చెప్పారు. ముఖ్యంగా మధ్యతరగతికి ఊరటనివ్వడంతో పాటు వారి పొదుపును పెంచేందుకు సర్కారు ఆలోచన చేస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా పదహైదు లక్షలకు పైగా ఆర్జిస్తున్న, అంటే యాన్యువల్ ఇన్కమ్ పదహైదు లక్షలుగా లేదా అంతకంటే ఎక్కువగా ఉన్న వారికి ఊరటన ఉండొచ్చని చెప్తున్నారు. ప్రస్తుతం పదహైదు లక్షల లోపు యాన్యువల్ ఇన్కమ్ ఉన్న వారికి ఐదు నుంచి ఇరవై శాతం మధ్య పన్ను అయితే పడుతోంది. పదహైదు లక్షలు పైబడి వారికి ముప్పై శాతంగా ట్యాక్స్ అయితే పడుతుంది. అలాగే పది లక్షల వార్షిక ఆదాయం పైన పన్ను రేటు తగ్గించే యోచన చేస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయండి. కొత్త ఆదాయ పన్ను శాఖ పన్ను స్లాబ్ల గురించి చర్చ జరుగుతుందని అయితే పేర్కొన్నారు. సో ఎట్టకేలకు మనకు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు ఈ పన్నుల గురించి అయితే ముఖ్యంగా పదహైదు లక్షల వరకు పర్ యానం ఇన్కమ్ ఉండే వారికి ఫైవ్ పర్సెంట్, అతి తక్కువగా చూసుకున్నట్లయితే ఫైవ్ పర్సెంట్ నుండి అత్యల్పంగా అంటే ఇరవై పర్సెంట్ వరకు అయితే పడే అవకాశం ఉంది. సో ట్యాక్స్ కూడా తగ్గిస్తున్నారండి. ఎందుకంటే కొనుగోలు ఏదైతే కొనుగోలు ఉంటుందో ఈ వినియోగం పెంచడానికి అయితే ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. దానివల్ల సో అప్డేట్ ఈ ట్యాక్స్ రేట్లలో అయితే అప్డేట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video friends.